కొత్తపేట వద్ద ఉన్న శ్యామలాంబ అమ్మవారి జాతర మహోత్సవాల ముగింపు అనంతరం శుక్రవారం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. శ్యామలాంబ సోమాలమ్మ వారి ఆశీస్సులు జనులందరిపై ఉండాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు అన్నారు. స్థానిక అప్సరా థియేటర్ సమీపంలోని కొత్తపేట వద్ద ఉన్న శ్యామలాంబ సోమాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ముగింపు అనంతరం శుక్రవారం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, జనసేన పార్టీ నగర ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, అనుశ్రీ సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరైన రాజమండ్రి పార్లమెంటు కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు, ఆలయ కమిటీ అధ్యక్షులు కడియాల వీరభద్రరావు తదితరులతో కలిసి భక్తులకు అన్న ప్రసాదాలు వడ్డించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ అమ్మవారి జాతర మహోత్సవాలు గతంలో కంటే అంగరంగ వైభవంగా జరిగాయని అన్నారు. ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలతో ఉండేలా అమ్మవారి దయ ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు అట్టాడ రవి, కర్రి సూర్యనాయుడు, కర్రి సతీష్ కుమార్, రౌతు వాసుదేవ, గూడాల భద్రరావు, నరాల రవికుమార్, కర్రి కాశీ విశ్వనాథ్, స్థానిక నాయకులు రుంకాని విజయ్, కడియాల వాసు, కడియాల శ్యామ్ అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఇంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రేంద్రోజ్వాలామందేశం భూషితాముజ్వాలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరాం శ్రీ జగ సంచారిణి.
ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ.
ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ.
ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ.
ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ.
పసుపు పచ్చని రూపు, పాల మీగడ తెలుపు, చల్లనైనా చూపు, పసిడి ఛాయా మెరుపు, కలువ కల్లా వెలుగు, కోటి కాంతులు చిలుకు, వన్నే చిన్నెల గుమ్మ మా కనక దుర్గమ్మ. పసుపు పచ్చని రూపు, పాల మీగడ తెలుపు, చల్లనైనా చూపు, పసిడి ఛాయా మెరుపు, కలువ కల్లా వెలుగు, కోటి కాంతులు చిలుకు, వన్నే చిన్నెల కొమ్మ మా కనక దుర్గమ్మ.
ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ.
ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ.